Telangana All Universities Part Time Teachers Association మరియు Osmania University Part Time Teachers Association ఆధ్వర్యంలో ఈరోజు ఆర్ట్స్ కళాశాలలోని న్యూ సెమినార్ హాల్లో సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, నిన్న అసెంబ్లీ సమావేశాల్లో పార్ట్ టైం టీచర్ల సమస్యలు, పార్ట్ టైం టీచర్లు ఆరు నెలల జీతాలు అర్ధాకలి బతుకులతో ఎంత వేతన అనుభవిస్తున్నారో, ఈ గంటకు ఏడు వందల రూపాయలు జీతం ఒకవైపు ఇస్తూ, అదే పనిచేస్తున్నటువంటి వాళ్ళకు లక్షల్లో జీతాలు ఇస్తూ పార్ట్ టైం టీచర్ల జీవితాలు బుగ్గిపాలు చేస్తున్నటువంటి ఒక సర్క్యులర్, పదేళ్లుగా ఆ సర్క్యులర్ వల్ల పార్ట్ టైం టీచర్ ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్టుగా అప్గ్రేడ్ కాలేకపోవడాన్ని అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో ప్రస్తావించి ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లినటువంటి తెలంగాణ శాసనసభ్యులు సిపిఐ పార్టీ ఎమ్మెల్యే శ్రీ కూనంనేని సాంబశివరావు గారికి పార్ట్ టైం టీచర్స్ అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేయడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు మేము అసోసియేషన్ ఏర్పడ్డప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ ప్రభుత్వము పార్ట్ టైం టీచర్లు కాంట్రాక్టు కావాలంటే మా దగ్గర పర్మిషన్ తీసుకోండి అని చెప్పేసి ఒక లెటర్ని ఇవ్వడం జరిగింది. దాన్ని బూచిగా చూపిస్తూ యూనివర్సిటీ అధికారులు పార్ట్ టైం టీచర్లు అసిస్టెంట్ ప్రొఫెసర్గా అప్గ్రేడ్ చేయడం బ్యాన్ చేసింది ప్రభుత్వము అనేటటువంటి ఒక తప్పుడు సమాచారాన్ని స్ప్రెడ్ చేసి మమ్మల్ని అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్ కాకుండా ఆపడం జరిగింది. సో ఈ విషయమై తెలంగాణ రాష్ట్ర సమితి పదే తొమ్మిదిన్నరేళ్ల పరిపాలనలో ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళకి, ఎందుకంటే ఆ ప్రభుత్వంలో ఉద్యోగాలు వచ్చినాయే ఆ కుటుంబం వాళ్ళకి కాబట్టి, ఆ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకి, మంత్రులకి, ఎమ్మెల్సీలకి, ముఖ్యంగా ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వరరెడ్డి గారికి, Planning Commission Vice Chairman B Vinod Kumar గారికి పలుమార్లు ఒక వెయ్యి సార్లు అయినా కూడా రిప్రజెంటేషన్ ఇచ్చుంటాం. ఇక ఒకవేళ ఆ ఫోటోలన్నీ కనుక బ్యానర్గా పెడితే ఇక్కడి నుంచి సెక్రటేరియట్ దాకా బ్యానర్ అవుతుంది. అన్నిసార్లు మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం.
కాకతీయ యూనివర్సిటీలో వంద రోజులు ధర్నా చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో డెబ్బై రోజులు ఒకసారి, యాభై ఐదు రోజులు ఒకసారి ధర్నా చేయడం జరిగింది. అయినప్పటికీ ఎప్పుడు అడిగినా కూడా మేము మీ సమస్యను పరిష్కరిస్తున్నాం, సమస్యను పరిష్కరిస్తాం, కానీ అది కార్యాచరణ రూపం దాల్చలేదు. వీసీల దగ్గరికి పోయి ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, వివిధ విశ్వవిద్యాలయాలు స్వయం ప్రతిపత్తి కలిగినవి, మీరు దీని మీద డిసిషన్ తీసుకోండి అంటే లేదు, మేము ప్రభుత్వం గీసిన గీతను దాటము, ఎందుకంటే సీత గీత దాటితే ఏమైందో మాకు తెలుసు. ఇదే ధోరణి, ఇదే మూస పద్ధతిలో ఈ అధికారులు, యూనివర్సిటీ వీసీలు అధికారులు ఉండడం అనేటటువంటిది శోచనీయం. కానీ అందరూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పర్మనెంట్ ప్రొఫెసర్ నుంచి ప్రభుత్వం దాకా పార్ట్ టైం టీచర్ల మీద సానుభూతి చూపించే వాళ్ళే, కంటి తుడుపు చర్యలు మాట్లాడే వాళ్ళే, మొసలి కన్నీరు కార్చే వాళ్ళే. కానీ ఈ సమస్యను పరిష్కరించిన వాళ్ళు ఎవరు లేరు. ఇటువంటి సందర్భంలో ఒక కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో చాలా క్లియర్గా పార్ట్ టైం టీచర్లకు, యూనివర్సిటీలలో పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం టీచర్లకు యాభై వేలు గౌరవ వేతనం ఇస్తాము అని చెప్పేసి మేనిఫెస్టోలో, అభయహస్తం మేనిఫెస్టోలో పెట్టడం చాలా హర్షించదగిన విషయం. ఈ అంశాన్ని ప్రభుత్వం వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి గారికి, ఓఎస్డి గారికి ప్రజావాణిలో రిప్రజెంట్ చేయగలిగాం, ఓఎస్డి గారికి మా రిప్రజెంటేషన్ ఇవ్వగలిగాం. అదేవిధంగా మంత్రివర్యులు సీతక్క గారికి మేము మా యొక్క వినతి పత్రాన్ని ఇచ్చాం. అదేవిధంగా రెండు రోజుల క్రితం కూనంనేని సాంబశివరావు గారికి మా విషయాన్ని, మా బాధను చెప్పుకోవడం జరిగింది. దానిలో మా రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు జానకిరెడ్డి గారు ప్రధాన బాధ్యత వహించి సార్ అపాయింట్మెంట్ తీసుకోవడం, సార్కు చాలా వివరంగా చెప్పడం చేసిన తర్వాత వారు నిన్న అసెంబ్లీలో చాలా క్లియర్గా అన్ని సమస్యలు మాట్లాడుతూ పార్ట్ టైం టీచర్ల సమస్యను మొట్టమొదటిసారి ఇన్నిసార్లు, ఇన్ని ధర్నాలు, ఇన్ని ర్యాలీలు, ఇన్ని రాస్తో రోకోలు, ఇన్ని వెదలు బాధలు చేయలేనటువంటి పని కూనంనేని సాంబశివరావు గారు ఒక మాట చెప్పడంతో ఒక కమ్యూనిస్టు పార్టీ కావచ్చు, లేకపోతే అర్థం చేసుకోవడం కావచ్చు, సమస్య తీవ్రత కావచ్చు, లేదా ప్రజాపాలనలో ఎమ్మెల్యేకు అంతసేపు మాట్లాడే అవకాశం ఇవ్వడం కావచ్చు, ఇవన్నిటి కారణంగా నిన్న అసెంబ్లీలో పార్ట్ టైం టీచర్ల ప్రస్తావన తీసుకురావడం జరిగింది. ఈ పార్ట్ టైం టీచర్ల ప్రస్తావనకు ముఖ్యమంత్రి గారు స్పందిస్తూ ఏవైతే చేయగలిగేటటువంటి అన్నీ కూడా మేము పరిష్కరిస్తామని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మేము విషయాన్ని ప్రస్తావించినటువంటి కూనంనేని సాంబశివరావు గారికి, ఈ విషయాన్ని హామీ ఇచ్చి ఈ విషయాలను పరిష్కరిస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం. తొందరలో ఈ సమస్యను పరిష్కరించండి. మేము హ్యాపీగా, సంతోషంగా, ఇంకా ఉత్సాహంతో పనిచేసి యూనివర్సిటీల ప్రతిష్టను పెంచుతాము. యూనివర్సిటీలలో ఉన్నటువంటి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తాము. అంతేకాకుండా ఇన్ని రోజుల మా సర్వీసును కనుక గుర్తిస్తే మాకు వివిధ యూనివర్సిటీలలో మేము నోటిఫికేషన్ పడ్డప్పుడు లేదా మా సర్వీసును, మా సీనియారిటీని మేము గుర్తించినందుకు కృతజ్ఞతగా ఉంటామని చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా మా కుటుంబ సభ్యులు, మా బంధువులు, వీళ్ళందరూ కూడా మమ్మల్ని అభిమానించే విద్యార్థులు, వీళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ప్రభుత్వానికి అభినందనలు తెలుపుతారు, ప్రభుత్వం వైపు కృతజ్ఞతగా ఉంటారు. ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలని.